హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనసులోని కోరికలు నెరవేరాలంటే చిటికెడు పసుపుతో ఇలా చేయండి. కాస్త పసుపుతో ఇలా చేస్తే అదృష్టం మిమ్మల్ని విడిచిపెట్టే ఎక్కడికి వెళ్ళదు. మన దేశవ్యాప్తంగా చాలామంది ప్రజలు పసుపుకు ఎంతో ప్రత్యేకమైన స్థానాన్ని ఇస్తారు. వంటగది నుంచి దేవుడి గది వరకు అన్ని అవసరాలకు పసుపును ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. చాలామంది ముఖ్యంగా పసుపును ఎంతో పవిత్రంగా భావిస్తారు. చాలామంది ప్రజలు వారి ఇళ్లలో జరుపుకునే ప్రతి శుభకార్యానికి పసుపును ఉపయోగిస్తూ ఉంటారు. అయితే పసుపు ఆరోగ్యానికి మాత్రమే కాకుండా అదృష్టాన్ని కూడా ప్రభావితం చేసే అవకాశం ఉందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పసుపు బృహస్పతి గ్రహానికి సంబంధించినది కాబట్టి దీని ప్రభావం వల్ల ఇది వ్యక్తులపై ఎక్కువగా దీని ప్రభావం ఉంటుంది. పసుపుతో కొన్ని పరిహారాలు చేస్తే పట్టిందల్లా బంగారమే అవుతుందని చెబుతున్నారు. పసుపుతో ఏం చేస్తే ఎలా చేస్తే దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుటుంబ సభ్యుల వివాహానికి ఆటంకాలు ఎదురవుతుంటే ఆ సమస్య తొలగిపోవడానికి ప్రతి గురువారం రోజున గణపతిని ప్రత్యేకంగా పూజించడం చాలా మంచిది. ఈ సమయంలో గణేశునికి చిటికెడు పసుపును సమర్పించాలి. ఇలాగా పూజ చేయడం వల్ల గణేశుడు సంతృప్తి చెంది సదరు వ్యక్తి జీవితంలో వచ్చే అడ్డంకులను తొలగిస్తాడని ప్రజలు నమ్ముతారు. అంతేకాకుండా ప్రతిరోజు దేవుడి పూజలో పసుపును సమర్పించి దానిని ప్రసాదంగా భావించి తిలకం రూపంలో నుదుటిపై పెట్టుకుంటే అంతా శుభం జరుగుతుందని, వివాహానికి వచ్చే అడ్డంకులు దూరం అవుతాయని చెబుతూ ఉంటారు. ఏ వ్యక్తి జాతకంలో అయితే బృహస్పతి బలహీనంగా ఉండటం వల్ల కష్టాలు ఎదురవుతున్నాయో దీని కారణంగా ఆనందం, అదృష్టం తగ్గుతున్నాయని భావిస్తే ప్రతిరోజు పసుపును నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో పెద్ద మార్పులు వస్తాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. ఇంట్లో సమస్యలు ఎక్కువగా అవుతున్నాయని మీకు అనిపిస్తే ప్రతి గురువారం నాడు ఇంట్లో ప్రతి మూలలో పసుపు కలిపి గంగాజలాన్ని చల్లడం మంచిది. ఈ పరిహారం చేయడం వల్ల దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం సిద్ధిస్తాయని కూడా చెబుతున్నారు. పసుపు ప్రతికూల ప్రభావాలను కలిగించే గ్రహాలను శాంతపరచడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని చెబుతారు. అయితే ఇంట్లో ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడటానికి చాలామంది ఉప్పు ఉపయోగిస్తూ ఉంటారు. ఉప్పు మాత్రమే కాదు, పసుపు కూడా ఇంటికి సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చిటికెడు పసుపు నీళ్లలో కలిపి ఉపయోగిస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇది గ్రహాలను కూడా శాంతింపజేస్తుంది. అంతేకాదు, ఆర్థిక సమస్యలను పరిష్కరించుకోవాలని భావించేవారు ఒక చిన్న పసుపు ముద్దను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి దానిని లాకర్లో భద్రపరచాలి. ఇలా చేస్తే ఆర్థిక పరిస్థితులు లాభదాయకంగా ఉంటాయి. ఇంటి ప్రవేశ ద్వారంపై పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసినట్లయితే ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని చెబుతారు. ఇంటి ప్రవేశద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం కూడా సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు పసుపుతో ఈ చిట్కాలను పాటిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్లల్లో పసుపుతో పాటు ఒక నాణెం వేయాలి. నీళ్లు చల్లడం పూర్తి అయిన తర్వాత ఆ నాణెం పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరచాలి. అప్పుడు ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని చర్యలు తీసుకోవడం ద్వారా సంపద, శ్రేయస్సు మరియు ఆనందం ఆ ఇంట్లో నివసిస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో సంపద, శ్రేయస్సు, సంతోషం ఉండాలంటే ఏం చేయాలంటే మనం తీసుకునే నిర్ణయాలు మనకే మంచి జరుగుతాయి. ఇంట్లో శుక్రవారం నాడు 11 గవ్వలను తీసుకుని ఎర్రటి గుడ్డలో కట్టి పెట్టడం వల్ల ఆ ఇంట్లో సంపద పెరిగే అవకాశం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి, గణేశుడు బొమ్మలతో తయారు చేసిన నాణేలను పూజా మందిరంలో పెట్టి పూజించి ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకోవడం వల్ల సంపద పెరుగుతుంది. అంతేకాదు, ఇంటి ప్రధాన ద్వారం వద్ద పూజా మందిరంలో 5 లేక 7 ముఖాల దీపాన్ని వెలిగించడం వల్ల కూడా ఇంట్లో సంపద, శ్రేయస్సు వెల్లివిరుస్తుంది. కర్పూరాన్ని ఇంట్లో వెలిగించి ఇల్లంతా తిప్పడం వల్ల కూడా ఇంట్లో ప్రతికూలతలు దూరమై సంతోషం మరియు శ్రేయస్సు పెరిగే అవకాశం ఉంటుంది. ఇక పూజా స్థలంలో శ్రీ యంత్రాన్ని స్థాపించి ఆ యంత్రాన్ని క్రమం తప్పకుండా పూజించడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. ఓం శ్రీం లేదా ఓం హ్రీం శ్రీం అనే కుబేర మంత్రాన్ని క్రమం తప్పకుండా 108 సార్లు జపించడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది, ధనలాభం పొందే అవకాశం ఉంటుంది. కుబేరుని ధ్యానిస్తూ ఈశాన్యంలో దీపం వెలిగించడం వల్ల కూడా ఇంటికి సంపద వస్తుంది. ఇంటి ఈశాన్య మూలలో గంగాజలాన్ని చిలకరించడం వల్ల కూడా ఇంటికి శ్రేయస్సు వస్తుంది. ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించి కనకధార స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా ఇంటికి శ్రేయస్సు వస్తుంది. 5 తమలపాకులలో 5 లవంగాలు కట్టి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి ఆ తమలపాకులను ఒక దారానికి కట్టి ఇంటికి తూర్పు దిక్కున వేలాడదీయడం వల్ల కూడా ఇంటికి శ్రేయస్సు, సంపద, ఆనందం వస్తుంది. ఈ నివారణతో ఇంట్లోని వారు సంతోషంగా ఉండవచ్చని జ్యోతిష పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamaha. శ్రీమాత్రే నమః.